మేం ఫేమస్తో పరిచయమైన యాక్టర్ సుమంత్ ప్రభాస్ గోదావరి గట్టుపైన సినిమాతో అలరించబోతున్నారు. ఎంఆర్ ప్రొడక్షన్స్ షార్ట్ ఫిల్మ్లలో పాపులర్ అయిన సుభాష్ చంద్ర దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. నిధి ప్రదీప్ హీరోయిన్గా అరంగేట్రం చేస్తుండగా జగపతి బాబు, రాజీవ్ కనకాల కీలక పాత్రలు పోషిస్తున్నారు. గోదావరి గట్టుపైన ప్రపంచాన్ని పరిచయం చేస్తూ ఈ సినిమా టీజర్ విడుదల వేడుకను నిర్వహించారు మేకర్స్.
Godari Gattupaina ఈ మూవీ లాంచ్ రోజు నేను ఒక మాట చెప్పాను. ఒక చల్లటి సాయంత్రాన్న ఒక గోదావరి గట్టుపైన కూర్చుని ఒక నలుగురు స్నేహితులు కబుర్లు చెప్పుకుంటే ఎంత హాయిగా ఉంటుందో ఈ సినిమా కూడా అలాగే ఉంటుందని చెప్పి. సో అదే మాటని మేము తెర మీదకి తీసుకొచ్చి చేసిన ప్రయత్నమే ఈ గోదావరి గట్టుపైన. I hope మీ అందరికీ మేము చేసిన, అంటే మా ప్రపంచాన్ని మీకు పరిచయం చేసి చేస్తున్న ప్రయత్నంలో చేసిన ఈ చిన్న టీజర్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఈ ప్రపంచాన్ని క్రియేట్ చేసినప్పుడు ఈ ప్రపంచాన్ని ఫస్ట్ బిలీవ్ చేసిన వ్యక్తి నా ప్రొడ్యూసర్ అభినవ్ గారు. సార్, ఒక రూటెడ్ లవ్ స్టోరీ తీస్తున్నాను, ఇలాంటి గ్యాంగ్ ఉంటుంది, ఇలాంటి father and daughter love story, Sumanth Nidhi love story ఇలా చెప్పినప్పుడు ఫస్ట్ ఈ ప్రపంచాన్ని నమ్మిన ఫస్ట్ వ్యక్తి అభినవ్ గారు, మా ప్రొడ్యూసర్ అక్కడ ఉన్నారు. సో ఆయనే, అంటే నేను కొత్త దర్శకుడు అయినప్పటికీ నన్ను నమ్మి, నా కథను నమ్మి ఇంత బడ్జెట్ పెట్టి ఇంత విజువల్ గ్రాండియర్ తీసుకొచ్చారు.
వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన అతిరథ మహారథులకు, ప్రేక్షకులకు మరియు మీడియా పెద్దలకు అందరికీ నన్ను ప్రత్యేక నమస్కారములు. ఆ, మాయాగా నటించడం ఒక పెద్ద సవాలులాగా అనిపించింది. ఎందుకంటే మాయాలో ఉన్న ప్రతి భావోద్వేగాన్ని ఒక సరికొత్త కోణంలో బయటికి రప్పించారు మా దర్శకులు. సో సాధారణంగా షాట్ ముందు దర్శకులు సన్నివేశాన్ని వివరిస్తారు, కానీ మా దర్శకులు అలా కాదు. అతని శైలి చాలా ప్రత్యేకం ప్రత్యేకం Yes, ahead of her because she respects him and she loves him so much. And I feel so many girls here will relate to Maya because uh, people who are close to their dads, they're always dad's little princess. And uh, the father will always have a very soft side for her. He'll be a villain to the entire world, but he'll be the biggest hero to you. So I think you all can relate to that. So I hope you love Maya. And ఈ సినిమాలో ఉన్న ప్రతి పాత్రని కూడా ఆ, ప్రేమ అందర్చాలి అని కూడా కోరుకుంటున్నాను. Thank you.
కానీ ఈ కథ నాకు చెప్పినప్పుడు కూడా ఇవంత ఎంజాయ్ చేస్తున్నా, నేను వెనకకు పోయి ఒకసారి ఆలోచించుకునేటోని స్టోరీ ఎట్లా ఓకే చేసినా నేను ఇది అని. నాకు చాలా స్టోరీస్ వింటున్నా, నేను ఈ సినిమాకు ముందుకు ఎనభై ఎనభై ఐదు కథలు విన్నా నేనైతే. అంటే ఏం చేయాలనో తెలియదు, అంటే నేను బ్లాక్ బస్టర్ కథలు కూడా ఇచ్చిపెట్టేసిన దాంట్లో, కానీ తెలీదు ఆ మూడ్కి ఆ తగ్గట్టు నేను పర్సనల్గా ఏం చేయాలని మనకంటూ పర్సనల్ థాట్ ఉంటుంది కదా, ఆ థాట్లో పోతుండే ఈ మనిషి వచ్చి సుభాష్ చంద్ర అనేట ఆయన వచ్చి నాకు ఈ గోదావరి గట్టుపైన అని కథ చెప్పిండు. సూపర్ ఎగ్జైట్ అయినా. అండ్ ఈ మనిషి గురించి నాకు ముందే తెలుసు, వంద షార్ట్ ఫిలిమ్స్ చేసిర్రు వీళ్ళు. అది మజాక్ కాదు. ఒక ఒక మనిషి యూట్యూబ్లో కంటెంట్ అందరికీ చెప్పాలని చెప్పి వంద షార్ట్ ఫిల్మ్స్ చేయడం అనేది అస్సలు మజాక్ కాదు. నేను వీళ్ళ షార్ట్ ఫిల్మ్స్ చూసి మేము కాలేజ్లో ఉన్నప్పుడు మేము ఇన్స్పైర్ అయ్యేటోళ్ళం. నా ఫ్రెండ్ మనీ, దుర్గా వీళ్ళందరూ అన్న వాళ్ళ పొజిటివ్నెస్, ఈ షార్ట్ ఫిల్మ్స్ ప్రయాణం షార్ట్ ఫిల్మ్స్ నాకు చూపెట్టి, అంటే సూపర్ క్వాలిటీ ఉండేటి పది పదిహేను ఏళ్ళ క్రితమే. అవి చూసి ఇట్లా ఇన్స్పైర్ అయ్యి మనం కూడా ఇట్లా చేద్దామరా అని అనుకున్నాం. దాని తర్వాత మేము సంహౌ సినిమాలకు వచ్చినాం, మేము ఫేమస్ అనే సినిమా చేసినాం. కానీ నా నెక్స్ట్ సినిమా నేను ఎవరి దగ్గరనైతే మ్యాక్సిమం ప్రెజెంటేషన్ కానీ ఈ తీసే విధానం కానీ ఇన్స్పైర్ అయ్యి ఉండేనో షార్ట్ ఫిలిమ్స్ ఉన్నప్పుడు, ఆ మనిషి వచ్చిన సెకండ్ సినిమా తీస్తున్నంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అయినా.